గుంటూరు నల్లపాడు నాటుకోళ్ళ సంత అండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది. మార్నింగ్ ఐదు నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది. కాకిడాగండి ఎంత?
రెండు వేలు
రెండు వేలు చెప్పడం రెండు వేలు అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగ స్మాల్ సైజు మూడు కేజీలు మూడు కేజీలు అయితే ఉంటుందన్నారు. పట్టాపిల్లండి నెమలి. ఎంత చెప్పారండి?
నాలుగు వేలు చెప్పాను.
నాలుగు వే
ఇరవై నాలుగు సైజు మూడున్నర ఉంటుంది.
ఇరవై నాలుగు సైజు అండి. ఎంత చెప్ మూడున్నర కేజీ అయితే బరువు ఉంటుందన్నారు. దాని ధర అని చెప్పారు?
నాలుగు వేలు చెప్పాను.
నాలుగు వేలుగా అయితే చెప్పడం జరిగిందండి. పట్టాపిల్ల ఇరవై నాలుగు సైజు ఉన్నది. కింద ఫోన్ నెంబర్ చెప్తారా?
Double nine
Double nine four eight three one double two five zero.
four eight three one double two five zero.
కక్కరండి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. స్మాల్ సైజు. ఎంత బరువు ఉండిద్దన్న?
One and half ఉంది.
రెండున్నర రెండున్నర అయితే బరువు ఉండిద్ది అన్నారండి. దీని ధర వచ్చేసి మూడు వేలుగా చెప్పడం జరిగింది. Small size. Phone number ఏమన్నా ఇస్తా ఉన్నా
తీసుకో.
చెప్పండి.
Eight zero seven four three seven three zero six one.
Eight zero seven four three seven three zero six one. Okay అండి. పెరివేరండి స్మాల్ సైజు. ఎంత బరువు ఉండిద్దన్న?
కేజీన్నర, రెండు కేజీల లోపు.
కేజీన్నర రెండు కేజీల లోపు అయితే ఉంటుందన్నారండి. దీని ధర అని చెప్పారన్న?
ఆరు వేలు.
ఆరు వేలుగా అయితే చెప్పడం జరిగిందండి. పెరివిన్ అన్నారు. ఫోన్ నెంబర్ చెప్పండి దీన్ని.
Nine zero one four one two six one seven two.
Nine zero one four one two six one seven two. కోడికాకండి పట్టాపిల్ల. బరువు ఎంత ఉన్నదన్న?
ఇది రెండు కేజీల పైన ఉంటుంది.
రెండు కేజీలు అయితే పైనే ఉంటుందన్నారు. ధర అని చెప్పారు?
మూడున్నర.
మూడున్నర అయితే చెప్పారండి పట్టాపిల్ల. ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తానా?
Phone number nine zero one four one two six one seven two.
Nine zero one four one two six one seven two. Pingala అండి స్మాల్ సైజు. ఎంత బరువు ఉండేదండి?
మూడు కేలు
మూడు కిలోలు అయితే ఉంటుందన్నారండి. స్మాల్ సైజు మూడు వేల మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది.
మూడు వేలు.
కాకినెమలండి స్మాల్ సైజు. ఎంత బరువు ఉండిద్దన్న?
మూడు కిలోలు.
మూడు కిలోలు ఉంటుందా? బరువు వచ్చేసి మూడు కిలోలు అయితే ఉంటుందన్నారు. దీని ధర అని చెప్పారన్న?
మూడున్నర.
మూడున్నర. దీని ధర కూడా వచ్చేసి మూడున్నర వెయ్యి అయితే చెప్పడం జరిగిందండి. స్మాల్ కాకినెమలి. ఈ కక్కెర అని చెప్పామన్నా?
నాలుగు వేలు.
కక్కెర నాలుగు వేలు. కక్కెర అయితే నాలుగు వేలుగా చెప్పడం జరిగిందండి. ఎంత బరువు ఉండిద్ది?
మూడున్నర కిలో.
మూడున్నర అయితే బరువు ఉంటుంది అన్నారండి కక్కెర. ఇది మీడియం అండి. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Seven zero seven five two five four seven nine four.
Seven zero seven five two five four seven nine four. Okay అండి. ఎంత అన్న ఎంత చెప్పావు?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. కాకిడాగండి హెవీ సైజు. ఎనిమిది వేలుగా అయితే చెప్పడం జరిగింది. బరువు ఎంత ఉండిద్ది అన్న?
నాలుగు కేజీలు.
నాలుగు కిలోలు అయితే ఉంటుంది.
కాకిడాగండి, స్మాల్ సైజు. ఎంత బరువు ఉండిద్ది?
ఇదా త్రీ కేజీస్ ఉంది.
మూడు ఉండిద్దా? మూడు కిలోలు అయితే ఉంటుంది అన్నారండి. స్మాల్ సైజు. ఎంత చెప్పావు భయ్యా?
మూడు వేలు చెప్పాను.
మూడు వేలు. దీని ధర వచ్చేసి మూడు వేలకి అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్పు.
Eight six double eight five three four three six zero.
Eight six double eight five three four three six zero. Okay. ఎంత చెప్పావు ఇది?
నాలుగు వేలు చెప్పాను.
నాలుగు వేలు. మీడియం సైజ్ అండి. నాలుగు వేలు అయితే దీని ధర చెప్పడం జరిగింది. కాకిడాగ ఎన్ నాలుగు వేలు చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్పు.
Eight six double eight five three four three six zero.
Eight six double eight five three four three six zero. Okay.